ఆవుకు నాలుగు కాళ్ళు ఎందుకుంటాయి? పామును పాము కాటేస్తే ఏమవుతుంది? మనలాగే కోడి పిల్లలు కూడా మాట్లాడుకుంటాయా? ఇలాంటి ప్రశ్నలు మీ ఇంట్లో చిన్నపిల్లలు అడుగుతున్నారా? మీరు నవ్వుతూ తీసిపారేస్తున్నారా? లేదా పిచ్చి ప్రశ్నలు అంటూ వారిని ఆపేస్తున్నారా? ఇవి పిచ్చి ప్రశ్నలు కాదు. ఇవి పిల్లల్లో ఉన్న సృజనాత్మకతకి, తెలుసుకోవాలనే తపనకి నిదర్శనాలు. మన భారతీయ మానసిక నిపుణులు చెబుతున్నారంట, ఎనిమిదేళ్ల లోపు పిల్లలు రోజుకు వందకి పైగా ప్రశ్నలు అడుగుతారు. ఇదంతా సహజం. చిన్నారులు ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలనే ఆతృతతో ఇలా అడుగుతారు. చాలామంది తల్లిదండ్రులు బిజీగా ఉండిపోతూ సమాధానం చెప్పే సమయం లేక లేదా సమాధానం తెలియక పిల్లల్ని ప్రశ్నలు అడగకుండా ఆపేస్తారు కదా. కానీ మన ఓపిక, మన స్పందన వల్లే పిల్లల్లో ఉత్సాహం పెరుగుతుందా లేదా తగ్గుతుందా అనేది నిర్ణయం అవుతుంది. పిల్లలు ప్రశ్నిస్తే అసహనం చూపించకండి. సమాధానం తెలియకపోతే వాళ్ళతో కలిసి వెతకండి. నువ్వేమనుకుంటున్నావు అని అడిగి వారినే ఆలోచించేటట్టు చేయండి. ఇలా చేస్తే పిల్లలలో ఆత్మవిశ్వాసం, సమస్య పరిష్కార నైపుణ్యం, సృజనాత్మకత ఆలోచనలు, ఊహాశక్తి పెరుగుతుంది. పిల్లల చుట్టూ తెలుసుకోవాలనే ఆసక్తి రేకెత్తించేలా వాతావరణం క్రియేట్ చేయాలి. ఇంట్లో పుస్తకాలు, పజిల్స్, చిన్న చిన్న ప్రయోగాలు, మొక్కలు, రాళ్ళు, గవ్వలు ఇవన్నీ వాళ్లకు కొత్త విషయాలని నేర్పిస్తాయి. పెయింటింగ్, మ్యూజిక్, ప్రకృతి విజిట్ ఇవన్నీ వారికి అద్భుతమైన అనుభవాన్ని ఇస్తాయి. స్క్రీన్ టైంని తగ్గించండి. D I Y, do it yourself projects చేయించండి. చిన్న రోబో బొమ్మలు ఆటల ద్వారా నేర్చుకునేలా చేయండి. కథల పుస్తకాలు, non fiction books, audio books, గ్రంథాలయాల సందర్శన అంటే లైబ్రరీకి అప్పుడప్పుడు తీసుకువెళ్ళడం, ఇవన్నీ పిల్లల్లో విమర్శనాత్మక ఆలోచనలు పెంచుతాయి. మీరు వారితో కథలపై చర్చించండి, పాత్రలపై ఆలోచించేటట్లు చేయండి. పిల్లలు చిన్న చిన్న ప్రశ్నలు అడిగినా వాటిని అణచొద్దు. ప్రతి ప్రశ్న వెనుక ఉన్న ఉత్సాహాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, నేర్చుకోవాలనే తపనను గుర్తించండి. పిల్లల భవిష్యత్తు తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే మొదలవుతుంది. అందుకే అడగనివ్వండి, ఆలోచించనివ్వండి, నేర్చుకోనివ్వండి. ఇది అమ్మ పాఠశాల నుండి ప్రత్యేకంగా మీకోసం. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.